నిన్న రోజున జగన్మోహన్ రెడ్డి గారు అన్న వాడుతో వదిలేస్తారు నేను పవన్ గారి పార్టీ జనసేన పార్టీ అని చెప్పేసి నా కూతురు చేత చిన్న వీడియో రిలీజ్ చేశారు అయ్య నా కూతురు నా ప్రాపర్టీ కాదండి பெரிய அளவிலும் பெரிய அந்த ஒரு பிராப்படி கொடுக்க தண்டனை கொடுக்க தண்டே செத்த காத்து பெரிய அம்மா பிராப்பிச்சேத்த జీపించారు ఎంత బ్యాంక్గా చెప్పినా జగన్ గారు సెలవుగా ఉంటాను అది లేదు ఎవరు బిలిగించినా కూడా బిగిపోను పార్టీలో చేరాను పక్క చూపు చూడడం వచ్చేంత కాదు